News Bharath Teluguకు స్వాగతం. ఖమ్మం సమీక్షా సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి. భారీ వర్షాల వల్ల జన జీవితం అతలాకుతలమైంది. ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు. భారీ వర్షాల వల్ల 16 మంది ప్రాణాలు కోల్పోయారు. క్షేత్రస్థాయి నష్టాలను పరిశీలించేందుకు వచ్చాను. ప్రభుత్వం అండగా ఉంటుంది అని విశ్వాసం కల్పిస్తున్నాము. వరదల కారణంగా అంటురోగాలు వచ్చే ప్రమాదం ఉంది. వైద్య ఆరోగ్య శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలి. తక్షణం స్పందించడం ద్వారా నష్టాన్ని తగ్గించాం. భేషజాలకు పోకుండా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి సాయం కోరాం. తక్షణమే జాతీయ విపత్తుగా ప్రకటించాలి అని కేంద్ర ప్రభుత్వాన్ని కోరాం. 4 నుండి 5 లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. వర్షాల వల్ల రాష్ట్రంలో 5,438 కోట్ల నష్టం జరిగింది. తెలంగాణలో పర్యటించాలి అని ప్రధానమంత్రి మోదీకి విజ్ఞప్తి చేశాను. నష్ట సమయం పక్క రాష్ట్రం పరిపక్వమే విధంగా రిలీజ్ అవుతున్నారు. తెలంగాణలో ప్రతిపక్ష నేత మౌనం వహించారు. కేటీఆర్ అమెరికాలో ఉన్న కేసీఆర్ మంత్రివర్గం పనిచేయడం లేదంటూ విమర్శలు చేస్తున్నారు.
కొంచెం కోఆపరేట్ చేయాలి అందరూ.
తక్షణ అవసరాల కోసం జిల్లాలో కలెక్టర్ ఖాతాలో 5 కోట్లు వేశాం. వరదలపైన గత ప్రభుత్వం ఉన్న పాలసీ కూడా రూపొందించలేదు. ఇల్లు కోల్పోయిన వారికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తాం. రాబోయే 5-6 రోజులు అధికారులు అప్రమత్తంగా ఉండాలి. ప్రజలకు ఆదుకోవడం ప్రభుత్వ బాధ్యత. కొన్ని పార్టీలకు చెందిన మీడియా పోకడలు మారకపోతే ప్రజలే చూస్తారు. వ్యాపార సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు బాధితులను ఆదుకోవాలి. ఖమ్మం జిల్లా మంత్రులతో పాటు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి బాగా పనిచేస్తున్నారు.
ఆగనన్న మళ్ళీ చేస్తా ఉంటాను.
రేవంత్ రెడ్డి. హాయ్ హాయ్. ఇక్కడ పోయే జనాలు డాబా ఆడెక్కుతారు. నిన్న వీడియో తీద్దాం, కరెంట్ లేదు, స్విచ్ ఆఫ్ అయింది మా ఫోన్ అయితే. నా ఫోన్ లేకపోతే ఇప్పటి.
అందరూ ఓడిపోతే మీ జనాలు ఇన్ని మందులు ఉన్నారు మా బ్లాక్ లో.
ఎక్కి పైకి పోయినా ఎట్లా?
టాప్ టాప్ కొట్టు.
ఎక్కడోళ్ళు అక్కడ ఉరికినాం సార్, ఎక్కడోళ్ళు అక్కడ
సార్ పద సార్, పదండి సార్, పదండి సార్ వస్తుంది, పదండి సార్ వస్తుంది, బ్యాక్ సార్.
వాళ్ళని జరపండి.
బ్యాక్ వెళ్ళండి సార్, సార్ వస్తుంది. పదండి పదండి సరే పదండి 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 సైడ్ సైడ్ సైడ్.
సార్ జాగ్రత్త సార్, జాగ్రత్త సార్.
చివరికి పూర్తి కూలిపోయిన ఒకసారి మీరు అవి కూడా దర్శించండి ఒకసారి. రేవంత్ అన్న.
రాయట్ కాదులమ్మా.
చూడండి సీనన్న.
భయ ఫోన్ ఇంకా పెట్టాను కొంచెం.
ఇది నిండిపోయింది సార్, ఇది ఇల్లు నిండిపోయింది సార్, ఇల్లు నిండిపోయింది. ఇది మొత్తం నిండిపోయి మెట్లకి.
బాబు, అన్న ఫోటోగ్రాఫర్ అన్న, రండి. ఫోటోగ్రాఫర్, ఫోటోగ్రాఫర్ మీరు రండి.
అన్న చూడండి అన్న.
అన్న మీరు రండి అన్న, రండి, తొందర రండి.
చూడటానికే కదనే వచ్చింది హైదరాబాద్ నుంచి ముఖ్యమంత్రి గారు.
అన్ని గుడ్డలు ఏం లేవు అంటే.
ప్లీజ్ కొంచెం వెనకకు రండి అన్న, ప్లీజ్.
రాజేశ్వరి మూర్తి రాజేశ్వరి.
అయితే
ఇంతకుముందు ఎప్పుడైనా ఇట్లా వరద వచ్చిందమ్మా? ఇదే
సార్ ఇదే ఫస్ట్ సార్. మొన్న సార్ అయితే దగ్గర అక్కడ దాకా వచ్చింది, వెళ్ళిపోయింది సార్. ఇదే సార్ ఇప్పుడు ఇటు రావడం మొత్తం ఏం లేవు సార్.
రాత్రి ఎన్ని గంటలకు వచ్చింది తల్లి?
రాత్రి సార్ 11 దాకా వచ్చింది సార్.
ఈ రాత్రి కాదు, ఎప్పుడు మొదలైంది?
నిన్న 10 అయింది సార్. చిన్న చిన్న.